హాయ్ అండి, welcome back to our channel Star Mom Vlogs. ఈరోజు మన ఛానల్లో ఇంట్లో మనకు దోశ పిండి కానీ ఎలాంటి పిండిలు లేనప్పుడు రుబ్బుకొనే పని లేకుండా అప్పటికప్పుడు సింపుల్గా టేస్టీ అలాగే హెల్దీ అట్లు అనేవి వేసుకుంటే సరిపోతుంది. ఇవి రుచికి రుచిగా ఉంటాయి, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. సో సింపుల్గా నైట్ డిన్నర్కి కానీ టిఫిన్కు కానీ లేదు అనుకుంటే గెస్ట్లు వచ్చినప్పుడు అప్పటికప్పటికి ఈజీగా చేసుకునే హెల్దీ అట్లను మీతోటి షేర్ చేస్తున్నాను. సో దీనికోసం అంటే ఈ హెల్దీ అట్లను తయారు చేసుకోవటానికి మనకు ఒక 2 టమోటాలు మిక్సీ జార్లో తీసుకొని దీనికి కొద్దిగా జీలకర్ర, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఒక పావు కప్పు మిగిలిన అన్నము, మీ దగ్గర మిగిలిన అన్నం ఉంటే మిగిలిన అన్నం తీసుకోవచ్చు, లేదు అనుకుంటే కొద్ది బియ్యమైనా తీసుకోవచ్చు. సో ఆ తర్వాత ఒక కప్పు సేమియా, అదే కప్పుతోటి పావు కప్పు ఓట్స్ వేసుకొని తగినంత వాటర్ వేసుకొని మిక్సీ జార్లో పేస్ట్గా తయారు చేసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ పేస్ట్కు సర్వింగ్ బౌల్లోకి షిఫ్ట్ చేసుకొని కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, కొద్దిగా కారము, అలాగే సన్నగా తరిగిన పచ్చిమిరపకాయలు, సన్నగా తరిగిన కొత్తిమీర ఇవన్నీ వేసి అవసరమైతే మరికొద్దిగా వాటర్ అనేది యాడ్ చేసేసుకొని మనకు అట్లు వేసుకోవటానికి సరిపోయే కన్సిస్టెన్సీలో బాగా కలిపేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాలు పక్కన ఉంచేసుకోవాలి. ఇలాగ ఉంచుకున్న ఈ పిండిని ఒక 10 నిమిషాల తరువాత స్టవ్ మీద పెన్నం పెట్టి, పెన్నం వేడెక్కిన తర్వాత ఆయిల్ అప్లై చేసి మనం రెడీ చేసుకున్న దోశ పిండిని అట్లలాగా వేసుకొని రెండు వైపులా బాగా కాలేలాగా కాల్చేసుకొని దీనిని ఇలా తయారు చేసుకున్న ఈ సేమియా ఓట్స్ అట్లను టమోటా పచ్చడి అలాగే గ్రౌండ్నట్స్ వేసిన పచ్చడితోటి తినేసామనుకోండి, ఆహా ఆ రుచే వేరు. ఓకే ఫ్రెండ్స్, సింపుల్గా హెల్తీగా ఎలాగ తయారు చేసుకోవచ్చు అప్పటికప్పుడు ఇంట్లో మన దగ్గర పిండి లేనప్పుడు అనేసి ఈరోజు మీతోటి చూపించాను. ఇది నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకుండా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నేను మీ స్టార్ మామ్ను. బాయ్ అండి.